ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, అందరూ కూడా ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా అమ్మవారి పాద పద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారు అంటే కనుక, బిడ్డ దుర్గమ్మ నిప్పుల కుంపటితో నిప్పులు కక్కుతూ వచ్చేస్తోంది. ఎందుకో తెలిస్తే ఉలిక్కి పడతావు. కాళ్ళ కింద భూకంపం వస్తున్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే నీకు బాగా కావలసిన వారే అయిన వారే నీ మీద ఏదో విషప్రయోగం లాంటిది చేశారు. 24 గంటలు తిప్పి కొట్టాలి, లేకపోతే ప్రమాదం. వారెవరో కూడా అమ్మ సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాను. నువ్వు తప్పక వినాలి, జాగ్రత్త పడాలి. ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు. ఏమాత్రం పక్కకు నెట్టేసినా తిప్పలు తప్పవు. అమ్మ మరీ మరీ హెచ్చరిస్తున్నాను తల్లి, జాగ్రత్తగా విని తీరాలి మరి. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు అమ్మ తెచ్చిన సందేశాన్ని, నీ దుర్గమ్మ మాటని తోసిపుచ్చకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఏమాత్రం అజాగ్రత్తతో ఉన్నా కూడా ఈ క్షణం, ఈ నిమిషం, ఈ సమయంలో చాలా బాధలు పడాల్సి వస్తుంది. ఎన్ని పనులు చేస్తున్నా అన్ని పనులు పక్కన పెట్టేసి ఒక్క 2 నిమిషాలు దుర్గమ్మ తల్లి ఏం చెప్పబోతున్నానో, ఏం పలికించుతున్నానో విను బిడ్డ. ఇది నీ భవిష్యత్తుకైన ఒక సందేశం. నిన్ను ఇప్పుడు కాపాడవలసిన సమయం వచ్చేసింది కనుకనే నువ్వు జాగ్రత్తగా విని తీరాలి. అందుకే నీ ముందుకు వచ్చాను. మరి జాగ్రత్త జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నాను. ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో అమ్మవారు అయితే వచ్చారండి. ఎందుకు అమ్మవారు ఇంత ఖచ్చితంగా తెలుసుకోవాలి అంటున్నారు, మరీ మరీ హెచ్చరిస్తున్నారు? దుర్గమ్మ మనకు ఒక సందేశాన్ని పంపారు అంటే మనం నిజంగా చిక్కుల్లోనో ప్రమాదాల్లోనో ఉన్నామనే అర్థమవుతుంది. అలాగే సాక్షాత్తు అమ్మవారే వచ్చి సందేశాన్ని ఇస్తున్నారు అంటే ఇన్ని జన్మల పుణ్యం చేసుకుంటే మనకు ఈ సందేశం మన కంటపడింది. అలాగే ఇంతమంది అమ్మ బిడ్డలు ఉండగా మన చెవినే ఎందుకు పడింది అంటే అర్థం ఏమిటి? ఇది మన కోసం మాత్రమే తీసుకొచ్చిన సందేశం మాత్రమే అని అర్థం కదా. కనుక ఎవరికంట అయితే ఈ ఎవరి చెవిన పడిందో ఆ సందేశం పడుతుందో వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఆ పైన ఏదైనా వస్తే కనుక అమ్మవారు ఉండనే ఉన్నారు, మనల్ని కాపాడుకుంటారు, రక్షించుకుంటారు. మనం చేయవలసింది కాస్తంత ఓపిక, ఏం చెప్తారో తెలుసుకుని కొంచెం జాగ్రత్తగా ఉండి భారం నీ పాదాల మీద ఉంచాను దుర్గమ్మ, నీ పాదాల దగ్గర ఉన్నాను దుర్గమ్మ తల్లి కాపాడు అంటే వాళ్ళు చూస్తూ ఉంటారు మాత్రమే, జాగ్రత్త పడాలి, హెచ్చరించాలని మాత్రమే చెప్తూ ఉంటారు. కనుక అమ్మవారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మన అమ్మవారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, మిస్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే కదండి మనకు అర్థమవుతుంది ఏంటి అనేది. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తూ ఉన్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక నిన్న ఒక అమ్మాయి అండి నాకు కాల్ చేసింది. వారు వాళ్ళ హస్బెండ్ తాగుతారంట, అస్తమానం 24 గంటలు తాగే పని, ఏదో ఒక పనికి వెళ్ళి వచ్చిన డబ్బులు కూడా మొత్తం ఇంటికి ఒక్క రూపాయి కూడా అందించకుండా కూలి పని చేసుకుని నా బిడ్డలను పోషించుకుంటున్నాను అక్క, ఇవ్వకపోతుంటే డబ్బులు ఎంతవరకు ఆడదాని కుటుంబాన్ని పోషించగలను, పిల్లల్ని చదివించుకోవాలా, వాళ్ళకి సరైన తిండి పెట్టగలగాల, భర్తకు ఏడ్చి ఏడ్చి చెప్పాను, బతిమాలాను, కాళ్ళు పట్టుకుని చెప్పాను, బెదిరించి చెప్పాను, ఏం చెప్పినా కూడా మార్పు రాలేదు, తాగుడు మానడం లేదు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను. ఆఖరికి ఆయన తెచ్చే డబ్బు కంటే కూడా ఆయన ఆరోగ్యం నాకు ముఖ్యం అనిపించింది. తాగి తాగి ఏదైనా అయిపోతే రేపటి రోజున నా బిడ్డలకు నాకు ఎవరు ఉంటారు అన్న భయం, దిగులు నాకు పట్టుకుందండి. ఇలాంటి బాధలో ఉన్న సమయంలో నేను అమ్మవారి సందేశాలను వింటే కాస్తంత ఓదార్పు లభించింది. నా సమస్యకు పరిష్కారం వస్తుందని నా బాధను అమ్మవారికి చెప్పుకుంటూ మీకు చూసేటప్పుడండి నిజంగానే చాలా బాధ అనిపించింది. ఎంత బాధ అండి, ఆడవాళ్ళకి ఇలాంటి బాధలు సాటి ఆడవారిగా మనం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇలాంటి సమస్యలు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగానే ఎవరికైనా సరే ఈ వీడియో కనెక్ట్ అయ్యి వాళ్ళ జీవితంలో మార్పు రావటం ఒక్కళ్ళకి వచ్చినా సరే సంతోషం అనిపిస్తుంది. కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉంటారు, నాకు ఎంతో ఆనందం కలుగుతుంది. నిజంగా అమ్మవారు అలాంటి అద్భుతాలను చూపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మనందరికీ కూడా ప్రతిరోజు అలాగే మన దగ్గరకి అమ్మవారే స్వయంగా వచ్చి సంతోషంగా నా బిడ్డలు నా భర్తతో కలిసి ఉండాలి అని చెప్పి ఎంతో హ్యాపీగా అమ్మవారు మనకి ఇటువంటి సందేశాలను అందిస్తున్నారు. మరి మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో మంచి జరిగితే మీ హ్యాపీనెస్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఏదైనా బాధలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ తరపున తప్పకుండా ప్రార్థన అయితే చేయిస్తాను, అర్చన చేయిస్తాను. మరి నమ్మకంతో 100కు 1000% కనెక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయినా సరే ఖచ్చితంగా అమ్మవారి దయ వలన సాల్వ్ అయిపోతుంది. మరి ఈరోజు అమ్మవారు మనకు ఈ సందేశం ద్వారా కూడా ఎన్నో గొప్ప విషయాలను తెలియజేస్తున్నారు. నిజంగా తెలిసిన వాళ్ళే అంటున్నారు, మన బంధువులే అంటున్నారు. నిజంగానండి అటువంటి సమస్యలు సొల్యూషన్స్ ఉంటున్నాయని అమ్మవారి సొల్యూషన్ ద్వారా ఇట్లా ఇస్తూ ఉన్నారు సందేశం ద్వారా. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందేశంలో ఉన్న అర్థాన్ని పరమార్థాన్ని గ్రహించి ఏదైనా ముళ్ళ బాటలో నడుస్తూ ఉంటే అమ్మవారు మనకి రక్షిస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఇక అమ్మవారి సందేశం అంటే అండి, ఈ మధ్యన నీ జీవితంలో ఎన్నో మార్పులను నువ్వు గమనిస్తున్నావు బిడ్డ. ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా నువ్వు చూస్తూ ఉన్నావు. ఎంతో ఆర్థిక ఇబ్బందులు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావు. ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా, ఎవరితో మాట్లాడినా కూడా చెడు ఎదురవుతాన్ని నువ్వు గమనిస్తూ ఉన్నావు. ఏది పట్టుకున్నా కూడా బూడిదైపోతుంది, ఏది ముట్టుకున్నా మాడి మసైపోతుంది నీకు అనిపిస్తుంది. ఎన్నోసార్లు అడిగావు, దుర్గమ్మ ఎందుకు తల్లి నా జీవితం ఇలా అయిపోతుంది, అసలు ఏమవుతుందో కూడా తెలియటం లేదమ్మా, ఇంతకాలం కూడా ఇంత బాగా ఉన్నాను నేను, ఈ కొద్ది కాలంగా ఈ కొన్ని రోజులు ఎందుకు ఇలా అయిపోతున్నాను, ఏం జరిగింది తల్లి నాకు, అసలు నాకు ఈ దురదృష్టం ఏంటి, ఈ దరిద్రం ఏంటి, ఎందుకు నాకు దరిద్రం ఇంతలా పట్టి పీడిస్తుంది, నాకు ఎవరో ఏదో చేశారు అనిపిస్తుంది దుర్గమ్మ, నా ఎవరో కళ్ళు నా మీద పడ్డాయి అనిపిస్తుంది, లేకపోతే ఇంత చక్కగా ఉన్న నేను ఇన్ని బాధలు పడటం ఏంటి తల్లి అంటూ ఎంతో బాధపడుతున్నావు గుర్తుందా? నన్ను అడిగావు కూడా గుర్తుందా తల్లి? వాటన్నింటికీ కూడా ఈరోజు నీ దుర్గమ్మ తల్లి నా దగ్గర ఒక సందేశాన్ని ఇచ్చి పంపింది బిడ్డ. అది కూడా అమ్మ నిప్పులు కక్కుతూ ఉగ్ర రూపంలో వచ్చింది. మరి నిన్ను హెచ్చరించాలని, నిన్ను జాగ్రత్త చేయాలని పదే పదే నాకు చెప్పి పంపింది తల్లి. కనుక జాగ్రత్తగా విను, నీ ప్రతి ఒక్క అనుమానానికి కూడా నీకు సమాధానం దొరుకుతుంది. నిద్ర సరిగ్గా లేదు, ఆకలి సరిగ్గా లేదు, ఏదో పోగొట్టుకున్న దానిలాగా బద్ధకంగా సోమరితనంగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటూ, నిద్రలో కూడా ఉలిక్కిపడి లేచి కూర్చుంటూ ఎవరో నిన్ను ఏదో చేస్తున్నట్లు, తరుముకుంటున్నట్లు ఇలాంటి భావనలన్నీ కూడా నీకు కలుగుతున్నాయి కదా తల్లి. ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. నీ పక్కన ఎవరో ఉంటున్నట్లు, ఎవరో తిరుగుతున్నట్లు, నిన్ను గమనిస్తున్నట్లు, ఏదో మాట్లాడుతున్నట్లు ఇలాంటివన్నీ కూడా నువ్వు అనుభవిస్తూ ఉంటున్నావు. నీ అనుభవానికి వస్తూ ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఏంటో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. విని తీరాల్సిన సమయం కూడా వచ్చిందమ్మా. ఎందుకంటే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు అలాగే పసుపు కుంకుమలు కనిపిస్తే చేతబడి చేశారేమో అని చాలా వరకు కూడా భయపడిపోతూ ఉంటావు కదా నువ్వు. ఎంత అభివృద్ధి చెందినా కూడా ఈ చేతబడులు చేసే వాళ్ళ సంఖ్య తగ్గడం లేదు. మరి వారి ఆలోచనలు క్రూరంగా ఉంటున్నాయి, వికృతంగా ఉంటున్నాయి. దానివల్ల వికృతమైన చేష్టలు చేస్తూ ఉంటారు. ఎదుటివారిని వారి చేతలతో హింసిస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. వారు మానసికంగా నలిగిపోతూ ఉంటే, ఆరోగ్యపరంగా నలిగిపోతూ ఉంటే, ఆర్థిక పరంగా నలిగిపోతూ ఉంటే వీరు చూసి పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఎదుటివారు చక్కగా ఆనందంగా ఎదుగుతూ ఉంటే చూడలేని తనము, ఓర్వలేని తనము, ఆ ఓర్వలేని తనంతోనే ఇవన్నీ కూడా పుట్టుకొస్తూ ఉన్నాయి. అలాంటి వారు వారిని వారు నియంత్రించుకోలేరు, వారిని వారు అదుపు చేసుకోలేరు. వారి ఆలోచనలను, చెడు ఆలోచనలను అదుపు చేసుకోలేక ఎదుటి వారి మీద ఇటువంటి ప్రయోగాలు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. కానీ ఈ జన్మలో ఇలాంటి వికృతమైన ఆలోచనలు కలిగి ఉన్నారు. వచ్చే జన్మలో ఎలాంటి జన్మ ఉంటుందో తెలుసా? చెప్పతరం కాదు తల్లి. ఇంకా ఇప్పుడు పైశాచిక ఆనందం పొందుతున్న వారు అంతా వచ్చే జన్మలో వారికి అప్పుడు ఉంటుంది, అప్పుడు బాధపడవలసి వస్తుంది, తీరిగ్గా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. అలాంటి భయంకరమైన అటువంటి వికృత చేష్టలు జరిగే ఈ ప్రయోగాలు జరిగితే ఎలా ఉంటుందో నరరూప రాక్షసులుగా మారిపోతారు తల్లి. నీకు కొద్ది రోజుల్లోనే సర్వనాశనం అయిపోతారు. చేతబడి చేష్టాలు ఇట్లాంటి పైశాచిక ఆనందాలు ఎలా ఉంటాయి అంటే, అలాగే నీకు జరిగింది కూడా ఆ అనుమానం ఏం చేయాలో నీకు తెలియాలో తిప్పికొట్టాలో తెలుసా, ఎలా తిప్పికొట్టాలో తెలుసా, ప్రతి ఒక్కటి నేను చెప్తాను తల్లి. నీకు ఆ భయం ఉంది కదూ. ఆ ప్రయోగం అన్నది ఎవరు ఈ గ్రహస్థితి పరిస్థితి మనస్థితి బలంగా లేక బలహీనంగా ఉంటాయో వారి మీద సులభంగా పనిచేస్తూ ఉంటాయి. అలాంటి వారు సులభంగా దీనికి గురైపోతుంటారు. నీ మీద కనుక అటువంటి వికృత చేష్టలు జరిగి ఉంటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. నిన్ను ఎన్ని మందులు వాడినా కూడా కాపాడలేవు అవి. ఎన్ని మందులు వాడినా కూడా నీ ఆరోగ్యం సరిపడదు. ఎందుకు అంటే మంత్రాల వల్ల, ఈ పిచ్చి పనుల వల్ల ఈ అనారోగ్యం దానికి విరుగుడు కూడా మంత్రాలు వాటిని అలాగే తిప్పి కొట్టాలి. అలాగే అంతగానే మందులు వాడక తప్పదు. అలాగని వాడుతూ ఉంటూ ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి. బిడ్డ, నీకు నీ దుర్గమ్మ ఉన్నాను కాబట్టి సరిపోయింది. నేను ఎప్పుడూ నిరంతరము నువ్వు నామస్మరణ చేస్తూ ఉండాలి. దైవబలం నీకు ఉంటే ఇలాంటి వాటిని నువ్వు తిప్పి కొట్టగలుగుతావు. మరి ఎప్పుడైనా సరే నీకు అనారోగ్య సమస్యలు తరచూ వస్తూ ఉంటే కనుక నువ్వు ప్రత్యంగిర అమ్మవారి మంత్రాన్ని ఒక్కసారి జపించాలి తల్లి. అమ్మ ప్రతి ఒక్కదాన్ని కూడా ఖండించి చెల్లాచెదురు చేసేస్తుందమ్మ. కనుక ప్రత్యంగిర అమ్మవారిని ఒక్కసారి తలుచుకున్నావు, కొలుచుకున్నావు అంటే నీ అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. నీ మీద ఉన్న ఇటువంటి విషప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి, పారిపోతాయి, పరారైపోతాయి. నువ్వు ఇలాంటి విష ప్రభావాల నుంచి తప్పించుకోవాలంటే కొన్ని నియమాలు మాత్రం తప్పక పాటించాలి. బిడా, ఏముందులే అని కొట్టి పారేశావు అంటే తర్వాత తీరిగ్గా బాధపడుతూ ఉంటావు. నీకు తెలుసో తెలియక వ్యక్తులు ఎవరైనా సరే ఏదైనా తినమని ఇస్తే వాటిని మాత్రం అసలు తినవద్దు. అలాగే నువ్వు వెళ్ళే దారిలో ఏమైనా ఇలాంటివి కనిపించిన కొబ్బరి చిప్పలు కానీ ఇలాంటివి అయినా తొక్కకుండా పక్కకు వెళ్ళు. అంతేగాని అందులో ఏముంది అని చూడడం కానీ కాలితో తన్నుతూ వెళ్ళడం కానీ అలా ఎప్పుడు కూడా చేయవద్దు. ప్రతికూల శక్తులు నీలోకి వచ్చేస్తాయి, అల్లాడించేస్తాయి, ఇబ్బంది పెడతాయి. ఇలాంటి వాటిని దాటి వెళితే నీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. నీకు అంతా కూడా చెడు జరుగుతూ ఉంటుంది. కనుక రోడ్డు పైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకోకుండా జాగ్రత్తగా పక్క నుంచి తప్పుకుని వెళ్ళిపోవాలి. తొక్కటము దాటటము అసలు చేయనే కూడదు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూసుకుని వెళ్ళాలి. అలాగే తల దువ్వుకున్న తర్వాత ఆ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పొరపాటును కూడా వేయవద్దు తల్లి. వాటిని జాగ్రత్తగా ఒక చోట ఉంచు, దూరంగా ఏదైనా చెయ్యి. అంతేగాని ఎవరికి పడితే వారికి కనిపించేటట్టు చేయకు. చేత ఇట్లాంటి పిచ్చి పనులు చేసేవాళ్ళు ముఖ్యంగా కావాల్సిన ఇట్లాంటివి కనుక దువ్వుకున్న తర్వాత నీ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడవేయవద్దు. అలాగే ఇంట్లో ఉన్న పాత బట్టలను ఎవరికి పడితే వాళ్ళకు దానంగా కూడా ఇవ్వవద్దు. ఎందుకో తెలుసా? ఆ బట్టల ద్వారా కూడా చేస్తూ ఉంటారమ్మ ఇలాంటి పిచ్చి పనులు. ఎవరు అడుక్కునే వాళ్ళు కదా వచ్చారు అని నువ్వు ఆ పాత బట్టలను దానం చేసేస్తావు, అది మంచి లక్షణమే. కాకపోతే ఏమవుతుందంటే వారు ఎలా ఉన్నారు ఏంటి అన్నది కూడా మనకు ఖచ్చితంగా గమనించి తీరాలిగా. వారు తేడాగా ఉన్న వారి వ్యక్తిత్వం, వారి చూపు, వారి కదలిక ప్రతి ఒక్కటి తేడాగా ఉంటే అలాంటి వారికి మాత్రం బట్టలు ఇవ్వవద్దు. ఎందుకు ఇవ్వకు అసలు అని చెప్పి అంటున్నాను అంటే, నీ మీద కుళ్ళు ఉన్నవాళ్ళు, నీ మీద ఈర్ష్య ఉన్నవాళ్ళు, నువ్వు ఎదుగుతుంటే చూడలేని వాళ్ళు ఈ రూపంలో కూడా వారిని పంపించవచ్చు కదా. నీ దగ్గర నుంచి పాత బట్టలు తీసుకుని రమ్మని, లేదా నీ తల వెంట్రుకలు కానీ ఇట్లాంటి పట్టుకురమ్మని పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాటిలో ఏమన్నా కావాలన్నా కూడా నీకు చేయవచ్చు. కనుక జాగ్రత్త. ఇట్లాంటి పిచ్చి ప్రయోగాలు చేసేవారు గురైన వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? అవి నీలో ఉండవు, కానీ నువ్వు భయపడుతున్నావు కాబట్టి చెప్తున్నాను. ఎలా ఉంటాయో తెలుసా? చాలా భిన్నంగా ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి వీళ్ళకి. కిందకి పడిపోయే కలలు ఉంటాయి, విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు. ఇలాంటి లక్షణాలు చాలా ఉంటాయి. ఎంత ప్రయత్నించినా కళ్ళు మూసుకున్నా సరే నిద్ర రాదు. ఇలాగే బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నిన్ను ఎవరైనా అనుసరించినట్లు ఉండటం లేదా వెంటాడుతున్న అనుభూతి చెందడం. అలాగే నీకు విపరీతమైన వివరించలేని ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. రోజు పీడకలలు వస్తూ ఉంటాయి. నీ ప్రవర్తనలో ఆకస్మికంగా మార్పులు వస్తూ ఉంటాయి. ఏదైనా సరే చిన్న శబ్దం ఉన్నా కూడా ఉలిక్కి పడిపోతూ ఉంటావు, భయపడిపోతావు, కంపించిపోతావు. ఇంకా చెప్పాలంటే గుండెల్లో నొప్పి రావడం, శరీరం మీద సూదులతో పొడిచినట్లు ఉండడం, తలలో నరాలు నొప్పి పుట్టడం, కీళ్ళవాతం రావటం, ఈ కుటుంబం మీద ఎటువంటి చెడు లక్షణాలు, ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ ఉండకుండా అప్పులు తిప్పులు పడతారు. ఆ ఫలితం కూడా కనిపించిన డబ్బులు ఖర్చు, డబ్బులు మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంటాయి. ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు, ఎటు వెళ్ళిపోతున్నాయో కూడా తెలియదు. అలాంటి ఆర్థిక నష్టం కలుగుతుంటుంది, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాగే దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కనుక ఇంట్లో పాలు పొంగితే చాలా శుభం, శకునంగా భావిస్తాం కదా. నీ ఇంట్లో ఎప్పుడు పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం లేదా చేతిలో నుండి కింద పడిపోవడం, నీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉంటాయి. కానీ ఇవన్నీ ఏమీ లేకుండా నీ దుర్గమ్మ ఎప్పుడూ నీ ఇంట్లో సంసారం పాలు పొంగినట్లు పొంగేటట్లుగా లక్ష్మీ అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా నేను ఉంటాను, నువ్వు దేనికి భయపడవద్దు, శుభశకునాలు రాబోతున్నాయి అంటారు. అస్తమానం పొంగిపోతున్న పాలగిన్నె మాడిపోతున్న పాలు చేజారి నేలపాలు అవుతుంటే చెడు శక్తులు ఉంటాయి అని గుర్తుపెట్టుకోవాలి. పాలు పొంగితే వేరు. రాత్రి సమయంలో ఇంటి ముందు కుక్క అరుపులు వినిపించినా ఇంట్లో ప్రతికూల శక్తులు, చెడు శక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి బిడ్డ. కనుక ఇక్కడ పైన చెప్పిన వాటిలో నీకు ఏ లక్షణాలు నీకు కనిపించినా కూడా వెంటనే కొన్ని జాగ్రత్తలు అయితే నువ్వు తీసుకుని తీరాలి. అందుకే దుర్గమ్మ ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను, వినిపిస్తున్నాను. నువ్వు జాగ్రత్తగా ఉండమని నీకు హెచ్చరించడానికి. అయితే నేను ఎప్పుడు చెప్పబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక నీ మీద ఎటువంటిది ఏదన్నా పొరపాటు జరిగినా నువ్వు తిప్పి కొట్టగలుగుతావు. ఆ తర్వాత నీ మీద ఎవ్వరు ఏమీ చేయలేరు కూడా. అటువంటి విషప్రయోగాలు నువ్వు బయటపడడానికి కొన్ని శక్తివంతమైన ఉపాయాలు ఈరోజు నీ దుర్గమ్మ చెప్పబోతున్నాను. అయితే గుమ్మడికాయ ఉంటుంది కదా, ఇంటి ముందు కట్టుకుంటే చాలా మంచిదమ్మా. ఇంటిపై నరదృష్టి దోషాలు పడవు. గుమ్మడికాయ నీ కుటుంబాన్ని కాపాడుతుంటుంది తల్లి. ప్రతి ఒక్కరం కూడా ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి. ప్రతి అమావాస్య పౌర్ణమి రోజులో గుమ్మడికాయతో మన ఇంటికి దిష్టి తీసేసుకోవాలి. ఇలా చేస్తే నీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు, చెడు శక్తులు ఎవరైనా సరే ఇలాంటి విషప్రయోగాలు చేసినా కూడా కనుదృష్టి, నరదృష్టి సోకిన ప్రతి ఒక్కటి కూడా పటాపంచలు అయిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం స్నానం చేసిన నీళ్ళలో కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చెయ్యి. ఎలాంటి తాంత్రిక విద్యలు ప్రయోగాలు నీ మీద పనిచేయవు. అలాగే నీ పూజ గదిలో దేవుని దగ్గర ఉన్న విభూదిని కానీ కుంకుమను కానీ ప్రతిరోజు నుదుటిన పెట్టుకోవడం మరీ మరీ ముఖ్యమని మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. ఆ భగవంతుని బొట్టు కనుక నీ నుదుటిన ఉంది అంటే ఎలాంటి చెడు శక్తులు నిన్ను తాకలేవు, ఎలాంటి దుష్ట శక్తులు నీ దరి చేరవు. ఏవైనా వచ్చినా భయంతో గజగజలాడిపోతాయి, వెనక్కి వెళ్ళిపోతాయి. నీ మీద ఎవరైనా ప్రయోగాలు చేశారని నీకు అనిపిస్తే ఆ ప్రయోగాలను తిప్పికొట్టే రక్షణ కవచం ఈ భగవంతుడు బొట్టు ఆపుతుందంట. తల్లి దుర్గమ్మ ఈ మాట నీకు చెప్తున్నాను కనుక కుంకుమను ప్రతిరోజు బయటకు వెళ్ళేటప్పుడు స్నానం చేసిన వెంటనే నీ నుదుటిన ధరించు. ఖచ్చితంగా ధరించాల్సిందే, అప్పుడే నీ దుష్ట శక్తులు నీ దరికి చేరవు. అలాగే నీ విషయంలో దిష్టి బాగా కూడా తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలో తెలుసా? ఇంట్లో ఉండే చిన్నపిల్లలు అంటే నలుపు రంగు దారాన్ని చక్కగా కాలికి కట్టడం, లేదంటే మొలతాడికి అనే దానికి కట్టడము జరుగుతుంది కదా. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు అయితే మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుంచి తప్పించుకోవచ్చు. అందుకే నల్లదారాన్ని చిన్నపిల్లలకు మొలతాడుగా, పెళ్లి కాని అమ్మాయిలకు మెడలో, పెళ్ళైన వారు కట్టుకుంటూ ఉంటారు కదా. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్లకు పసుపు రాసుకోవడం, పాపిట్లో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై, నీ మాంగళ్య బంధంపై ఎలాంటి నర్దిష్టి కూడా ఉండదమ్మా. నీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు అని చెప్పి మర్చిపోవద్దు. ఇంటి ఆయురారోగ్యాలు నీ చేతిలో ఉన్నాయని గుర్తుంచుకో. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసుకుని ఆ గిన్నెను ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచుకో. అలా చేస్తే నీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు, ప్రతికూల శక్తులు ప్రవేశించవు. అలాగే చాలామంది ఇళ్లకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది తల్లి. నీ ఇంటికి కూడా అలాగే నరదిష్టి సోకింది అని నీకు అనిపిస్తే నీ కుటుంబాన్ని ఎన్నో సమస్యలతో అల్లాడించేస్తుంది. ఇలా వదిలేసావు అంటే ఇంకా ఎన్నో సమస్యలు వస్తాయి. కనుక నీ ఇంటిపై ఎలాంటి నరదిష్టి తగలకుండా ఉండాలి అంటే ప్రతి శుక్రవారం రోజున కూడా సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయని తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిని పసుపు కుంకుమ అద్ది నీ గుమ్మానికి రెండు వైపులా ఉంచుకుంటే మంచిగా ఉంటుంది తల్లి. ఇలా చేస్తే నీ ఇంటికి ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి నీ ఇంటికి సిరి సంపదలు అనేవి వస్తాయి. లక్ష్మీదేవి తాండవం అవుతుందమ్మా. ప్రతిరోజు ఉదయం నీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలాగా చూసుకోవాలి. మరి పొద్దున్నే వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి బిడ్డ. ఎలా అంటే ప్రతికూల శక్తులన్నింటినీ పటాపంచలు చేసేస్తాయి ఈ కిరణాలు. నీ ఇంట్లో పడితే నీ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు కూడా ఉండవు, పరారైపోతాయి. రాత్రి పడుకునే ముందు నువ్వు చేయాల్సిన ఒకే ఒక పని ఉంది బిడ్డ. పగలంతా కూడా నీ ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ బిడ్డలను, నీ భార్యను నీ ఇంటికి ఎవరో ఒకరు గమనిస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. వారు గనక ఒకసారి లేకుంటే ఒకసారి మనసులో వీళ్ళు ఎంత బాగా ఉన్నారు, ఎలా ఉన్నారు, ఇంత ఎదుగుతున్నారు, ఎలా ఎదుగుతున్నారు అని మనసులో అనుకున్న నరదృష్టి పడుతుంది. ఎంతోమంది చూపులు నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద పడుతూ ఉంటాయి. ఎంతోమంది నీ ఇంట్లోకి ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటారు. అందులో మంచి వాళ్ళు ఉంటారు, చెడు ఆలోచనలతో అడుగు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. కనుక ఇవన్నీ కూడా, ఈ దోషాలన్నీ కూడా నీకు పోవాలి అని ఉన్న, దిష్టి దోషాలు పోవాలి అన్నా, ప్రతికూల శక్తులు తొలగిపోవాలి అన్నా ప్రతిరోజు నువ్వు రాత్రి చేయాల్సిన పని ఏంటో తెలుసా బిడ్డ? ఈ ఒక్క పని చేశావంటే పగలంతా వచ్చిన ప్రతి ఒక్క చెడు శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఇక నీ ఇంట్లో రాత్రి అయితే ఈ చెడు శక్తి ఎప్పుడు తరిమి కొడతావు, దైవిక శక్తి తాండవం ఆడుతుంది. ప్రతిరోజు నువ్వు ఇలా చేశావు అంటే నీ ఇంట్లో చెడు శక్తి అన్నది నిలబడదు, నిలవలేదు కూడా. నువ్వు చేయాల్సింది ఏంటంటే 2 లవంగాలను కాల్చి ఇల్లంతా కూడా ఆ లవంగపు పొగను ధూపం వెయ్యి. అలా చేశావు అంటే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నీ ఇంటికి సంపద పెరుగుతుంది. లక్ష్మీ అమ్మవారు సిరి సంపదలతో తాండవం ఆడతారు. ఇలాగే ఇంట్లో ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కర్పూరం వెలిగించుకోవాలి, ధూపం వేసుకోవాలి. ఎక్కడ దైవ నామస్మరణ ఉంటుందో, దైవానికి సంబంధించిన భజనలు, గీతాలు, కీర్తనలు ఉంటాయో అక్కడ ఏ దుష్టశక్తి కూడా నిలబడదు, తాళలేదు, భరించలేదు, పరుగున పెడుతుంది నీ ఇంటి నుంచి. అంతేకాదు బిడ్డ, పరిస్థితి మరీ భయంకరంగా ఉంది, భీతి కొలుపుతూ ఉంటే కనుక, భయం కొలుపుతుంటే నీకు భయపడాల్సిన పని ఏమీ లేదు తల్లి. ఒక్కసారి దుర్గమ్మ గుడికి వెళ్ళి అమ్మకు 2 నిమ్మకాయలను సమర్పించేసి నీ బాధను, కష్టాన్ని అంతా చెప్పుకుని వచ్చావు అంటే అమ్మ నీలో ఉన్న భీతిని, నీ దుర్గమ్మను, నీ చుట్టూ ఉన్న దుష్టశక్తుల్ని, ప్రతికూల శక్తులు నీ మీద చేసిన ఈ విషప్రయోగాలను తరిమి కొట్టేస్తాను. కాబట్టి నాకు దుర్గమ్మ గుడిలో ఇచ్చే వేపాకును తీసుకుని వచ్చుకుని నువ్వు ఇంట్లో గనక పెట్టుకున్నావు, నీతో పెట్టుకున్నావు అంటే ప్రతి ఒక్కటి కూడా నీలో ఉన్న ప్రతి ఒక్క చెడు కూడా పరారైపోతుందమ్మా. అలాగే నీకు భరించలేని భయం వేస్తోందా? బాధ వేసినప్పుడు భారం నా మీద వేయి తల్లి, నీ దుర్గమ్మను నేను చూసుకుంటాను కదా. ఇప్పుడు బాధ అనిపించినా, భయం అనిపించినా దుర్గమ్మ అని ఒక్కసారి తలుచుకో. తల్లి నేను నీ ముందుంటాను, వాలిపోతాను. నీకు ఇంకా భయంగా ఉంటే నా మందిరానికి వెళ్ళి కుంకుమ తెచ్చుకొని చక్కగా నుదుటిను ధరించు బిడా.
నీకు కొండంత అండ ఉంటున్నాను, నీ కొండంత ధైర్యం ఉంటాను, కొండంత రక్షణ నేను ఇస్తానమ్మా. ప్రతి ఒక్క చెడు శక్తిని, ప్రతి ఒక్క చెడు ప్రభావాన్ని నేను తరిమి కొడతాను. ఇదంతా కూడా నీకు తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు, ఎవరు నీతో ఉన్న వాళ్ళు, చనువుగా ఉన్న వాళ్ళే చేశారు అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇద్దరూ కూడా ఒకేసారి జీవితం మొదలుపెట్టారు, వాళ్ళు అలాగే ఉండిపోయారు. నువ్వు ఎదిగిపోతున్నావు, నీకు మంచి పేరు వస్తుంది, బాగా సంపాదించుకుంటున్నావు, నలుగురిలో మంచిగా ఉంటున్నావు, కుటుంబంలో చాలా బాగున్నావు. అది చూసి ఓర్వలేక ఇలా చేస్తూ ఉన్నారు. నువ్వు అసలు భయపడవద్దు, దుర్గమ్మ అండ నీకు ఉంది, నువ్వు భయపడాల్సిన పని లేదు తల్లి అంటూ అమ్మవారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కదూ, అద్భుతంగా ఉంది కదూ. మరి మనకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కూడా కలిగించింది కదూ. మరి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మనతో ఉంటే మనం దేనికి భయపడవలసిన పని లేదండి. నిజంగా అమ్మవారి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి, ఎంతో పెరిగిపోయిన మన ఆధునిక యుగంలో కూడా మనం ఇలాంటి పిచ్చి పనులు చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే ఒక మంచి జరుగుతూ ఉంటుందో వెనక చెడు ఉంటుంది, దాని వెనకే మంచి ఉంటుంది. ఎప్పుడూ మనం ఒక మంచి మార్గాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకోవాలి. అంతేకాని వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని చెప్పి ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేసేవారికే దుర్గమ్మ వారు బుద్ధి చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా అమ్మవారే చూసుకుంటారు, మనం దేనికి భయపడవలసిన పని లేదు. మన దుర్గమ్మ మనతో ఉండగా దేనికి భయపడాలండి? మనకు అటువంటి ధైర్యాన్ని మనకు అమ్మ ఇస్తున్నారు కనుక మరి మనందరము కూడా అమ్మవారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ తల్లికి ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ, మనకు ఈ వీడియో నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మరొక అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరి మనం చేసేది ఇది ఒక్కటేనండి, మన చేతుల్లో ఉన్నది ఇదే. అమ్మవారు ఇచ్చే ఈ సందేశాలను 10 మందికి చేర్చగలిగితే దానికంటే భాగ్యం ఏముంటుంది? 10 మంది జీవితాలలో కొత్త వెలుగును మనం చూడగలుగుతాం కదా. మరి ఎంతమంది చెప్తూ ఉన్నారు, నిజంగా అక్క ఇవాళ రోజున మేము ఇంత హ్యాపీగా ఉన్నాము అంటే ఈ సందేశాల వలన అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా అమ్మవారు మనకి ఇంత మంచి చేస్తూ ఉన్నప్పుడు మనం ఈ మాత్రం చేయలేమా? నిజంగా చాలా బాగుంటున్నాయక్క అని చెప్తున్నారు. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఎప్పుడూ కూడా నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. జై దుర్గమ్మ తల్లికి జై.